నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Shirdi సాయినాథుడు ఎవరు అనే ప్రశ్న కనుక వేసుకున్నట్లయితే ఎవరికి తోచిన విధంగా వారు కామెంట్లు చేస్తున్నారు. ఈ మధ్యన ఎక్కువగా షిరిడి సాయినాథుడు ఆయన ఒక ముస్లిం ఫకీరు. ఆ ముస్లిం ఫకీర్ అయినటువంటి బాబాను తీసుకొచ్చి హిందూ దేవాలయాలలో దేవతామూర్తుల దగ్గర బాబా విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నారు. ముస్లిం అయిన బాబాను దేవాలయాల నుండి విగ్రహాలను తొలగించండి అని చాలామంది రాద్ధాంతం చేశారు. ఈ సందర్భంగా కొంతమంది మిత్రులు బాబా గారి గురించి ఒక వీడియోని చేయమని కో కోరిన మీదట నేను ఈ వీడియోను చేస్తున్నాను. నేను చెప్పేదంతా ఇది నా భావము, నా నమ్మకం. మరి నిజంగా సద్గురు సాయినాథుడు ముస్లిమేనా, హిందువా, గురువా, దైవమా, ఆయన సకల దేవతా స్వరూపమా అనేది మనం ఈరోజు వివరణ ఇస్తాను. అయితే ఈ వివరణ ఇచ్చే ముందు ఆయన ముస్లిం అని భావించడానికి గల కారణాల గురించి చెప్పిన తర్వాత బాబాగారు ఎవరు అనే విషయాన్ని వివరిస్తాను. బాబాగారు ముస్లిం అని భావించడానికి వారి కారణాలు ఏంటంటే, బాబా చరిత్రను చూస్తే మనకు వారికి అర్థమవుతుంది, ఆ భావం కలుగుతుంది. బాబా యొక్క రూపాన్ని చూస్తే ఆ విధమైనటువంటి భావం కలుగుతుంది వారికి. ఎందుకంటే ఆయన ధరించినటువంటి వస్త్రాలు ఆ విధంగా కనిపిస్తాయి, ఆయన వేషధారణ ఆ విధంగా ఉంది. పైగా ఆయన నివాసము ఎక్కడుండేది? ఆయన నివాస స్థలము ప్రధానము, అసలైనటువంటి అంశము, ప్రధాన అంశము ఆయన నివసించినటువంటి ప్రదేశము. ఆయన ఉన్నటువంటి ప్రదేశం ఎక్కడ? షిరిడీలో మసీదులో. మసీదులో ఎవరుంటారు? సహజంగా ముస్లిం భక్తులు ఉంటారు, అల్లా భక్తులు ఉంటారు. అంటే ముస్ మసీదులో సాధారణంగా సహజంగా ఫకీర్లు ఎవరైనా ముస్లిం ఫకీర్లు మాత్రమే మసీదులో ఉంటారు. కాబట్టి ఆయన మసీదులో ఉన్నారు కాబట్టి ఆయన ముస్లిం అని ఖచ్చితంగా నిర్ధారణకు వచ్చారు. తర్వాత అంశం ఏంటంటే ఆయన నోటి వెంట వచ్చేటువంటి పలుకులు కొన్ని ఆ విధంగా ఉన్నాయి. మొట్టమొదటిది ఆయన పలికేది అల్లా అచ్చా కరేగా, లేదా తర్వాత అల్లా మాలిక్. ఈ రెండు పదాలను ఎక్కువగా వాడేవారు, ఉపయోగించేవారు సాయినాథుడు. అందుకని అల్లా అనే పదం ఎప్పుడైతే వచ్చిందో అల్లా మాలిక్, అల్లా మాలిక్ అచ్చే కరేగా, అల్లా మాలిక్ అచ్చే కరేగా, అల్లా మాలిక్, ఈ రెండు పదాల వల్ల బాబా ముస్లిం అని భావించడానికి వారికి కారణమైంది. కానీ వాస్తవం ఏంటో తెలుసుకునే ప్రయత్నమే ఈరోజు నేను చేసేది.
బాబా చరిత్ర షిరిడి సంస్థానం వారు ముద్రిస్తున్నటువంటిది హేమాద్రి పంతు రచించినటువంటి గ్రంథము సాయి సచ్చరిత్ర. అది ప్రమాణికంగా తీసుకోండి. ఆ గ్రంథాన్ని చదివిన తర్వాత మీరు ఒక భావంకి వస్తారు. ఆ హేమాద్రి పంతు కాకుండా ఇంకా కొంతమంది గురుస్వరూపాలు, గురువులు, సాధు స్వరూపాలు, ఎంతోమంది ప్రముఖులు కూడా బాబా చరిత్రను రాయటం జరిగింది. వారిలో మన తెలుగు నుంచి పూజ్యశ్రీ ekkiralabharadvaj మాస్టర్ గారు కూడా లీలామృతం అనే గ్రంథాన్ని రచించారు. షిరిడీలో బాబా గారిని స్వయంగా ప్రత్యక్షంగా చూసి సేవించినటువంటి భక్తులను కలుసుకుని, ఎంతోమంది భక్తులను కలుసుకుని విశ్లేషణ చేసి కొన్ని కొన్ని నెలల పాటు షిరిడిలో ఉండి భక్తుల యొక్క అనుభవాలను సేకరించి బాబా చరిత్రను అప్పటి వరకు ఉన్నటువంటి గ్రంథాన్ని చూసి ఆయన లీలామృతం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. అలాగే తమిళనాడులో బివి నరసింహస్వామి గారు కూడా అదేవిధంగా షిరిడిలో ఉండి బాబా గురించి పరిశోధన చేసిన తర్వాత ఆయన కూడా ఒక గ్రంథాన్ని రాయటం జరిగింది. అనేక మంది మహాత్ములు ఈ విధంగా బాబా చరిత్రను రాయటం జరిగింది. బాబా సకల దేవతా స్వరూపమని వారు చెప్పడం జరిగింది. మరి వాస్తవం ఏంటంటే ఈ గ్రంథాలన్నీ మనం చూసినప్పుడు మనకు కలిగినటువంటి భావము, మనకు కలిగినటువంటి నమ్మకము మీకు ఈరోజు వివరిస్తాను. బాబా గారు అందరూ అనుకున్నట్టు ఆయన మసీదు నివాసి నివాసం కాదు ఆయనది. వాస్తవం ఏంటంటే బాబా గారు ప్రకటమైంది పదహారు సంవత్సరాల బాలుడిగా. ఎక్కడ ప్రకటమయ్యారు? షిరిడి అనే చిన్న మారుమూల కుగ్రామంలో ఒక వేప చెట్టు కింద ప్రకటమయ్యారు. ఆయన నివాసము వేప చెట్టు, మసీదు కాదు. ఆ వేప చెట్టు దేనికి చిహ్నము? హిందూ సంప్రదాయంలో దేవతా వృక్షాన్ని, ఈ వేప చెట్టుకి దేవతా వృక్షము, అమ్మవారి వృక్షము. అంటే సాయినాథుడు దేవతా స్వరూపము అని నేను నేను దేవతా స్వరూపాన్ని ఆయన బాబా గారు మనకి చెప్పకుండానే చెబుతున్నటువంటి సన్నివేశము, ఆయన ప్రకటమైనటువంటి ప్రదేశము వేప చెట్టు. అదే ఇప్పుడు మనము గురుస్థానం అంటున్నాం. అంటే దేవత ఈ వేప చెట్టుకి హిందూ సంప్రదాయంలో అంత ప్రాముఖ్యత విలువ ఉన్నది. అంత విలువ ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ చెట్టు కింద ఆయన ప్రకటమయ్యారు సాయినాథుడు. ఆయన ఇప్పుడు ముస్లిం ఎలా అవుతారు? ఆయన ముస్లిం అని భావించడానికి అక్కడ అవకాశం లేదు. పోనీ అక్కడ ప్రకటమైన తర్వాత ఆయన ఏం చేసేవారు? నిరంతరము ఇరవై నాలుగు గంటలు ధ్యాన స్థితిలో ఉండేవారు. తపస్సు తపస్సు అనేది హైందవ సంప్రదాయంలో ముక్తి మోక్షానికి, భగవంతుని కృపను పొందడానికి, భగవంతుని దర్శించడానికి ప్రధానమైనటువంటి సాధన ఈ తపస్సే. అలాంటి తపస్సును ఆ గ్రామస్తులకు పరిచయం చేశారు సాయినాథుడు. నిరంతరం ఇరవై నాలుగు గంటలు ధ్యాన స్థితిలో ఉండేవారు, భిక్షాటనం చేసేవారు కాదు. అలా కొంతకాలం పాటు ఉన్నారు. అలా అలా ఉండి ఎవరికీ చెప్పకుండా ఒక రోజున షిరిడి వదిలిపెట్టి వెళ్ళిపోయారు సాయినాథుడు.
మళ్ళీ చాంద్ పాటిల్ అనే తన మేనల్లుడు తన భార్య తమ్ముడు వివాహం, తమ్ముడు కొడుకు వివాహానికి బాబాగారిని ఆహ్వానించినప్పుడు ఆ పెళ్లి పెళ్లి బృందంతో కలిసి షిరిడీకి వచ్చారు బాబాగారు. షిరిడీకి వచ్చినప్పుడు ఖండోబాలయ పూజారి మహల్సాపతి మహల్సాపతి ఆనాడు ఆ బండిలోంచి దిగుతుంటే పెళ్లి బృందంతో కలిసి ఎడ్ల బండిలో వచ్చినటువంటి ఆ బాలుడు ఆ పెళ్లి బృందంతో బండిలోంచి దిగుతూ ఉంటే చూశాడు మహల్సాపతి. మహల్సాపతి చూసి వెంటనే తెలుసుకున్నాడు, ఆ వేప చెట్టు కింద ప్రకటమైన ఆ బాలుడే, ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయిన ఆ బాలుడే ఈ బండిలోంచి దిగుతున్న ఆ బాలుడని గ్రహించి వెంటనే రండి సాయి అని ఆహ్వానించాడు మహల్సాపతి. ఈ సాయి ఈ సాయి అనే పదము ముస్లిం పదం కాదు కదా. ఇస్లాం మతంలో ఎక్కడా కూడా సాయి అనే పదం ఉండదు. క్రైస్తవ మతంలో కూడా ఎక్కడా సాయి అనే పదం ఉండదు. మన పురాణాలలో కానీ, మన వేదాలలో కానీ, ఉపనిషత్తుల్లో కానీ ఎక్కడా సాయి అనే పదం ఉండదు. అసలు ఏ గ్రంథంలోనూ సాయి అనే పదం ఉండదు. మరి ఏ గ్రంథంలోనూ సాయి అనే పదం లేనప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల యొక్క పిల్లలకు కానీ, ఎవరికి పెద్దలకు కానీ, ఎవరికి కానీ సాయి అనే నామమే లేనప్పుడు ఏ పేరు ఎవరికి లేదు. సాయి అనే పేరు ఏ వ్యక్తికి లేదు అంతవరకు. అంటే సాయి అనే పదమే తెలియనప్పుడు మహల్సాపతి బాబాగారిని చూసి, షిరిడీకి వస్తున్నటువంటి బాబాగారిని చూసి, దిగి బండి దిగుతున్నటువంటి బాబాగారిని చూసి రండి సాయి, ఆవో సాయి అని ఎలా పిలిచారు? తనకు తెలియని పదంతో ఎలా పిలిచారు? అంతవరకు బాబాగారికి ఒక నామం అంటూ లేదు. అదే సద్గురు సాయినాథుడే మహల్సాపతి నోటి వెంట పలికించిన వాడు సాయినాథుడు. ఏ నామస్మరణ చేస్తే భక్తులు కోరికలు తీరుతాయో, ఏ నామస్మరణ చేస్తే తన భక్తుల యొక్క కష్టాలు తొలగింపబడతాయో, ఏ నామస్మరణ చేస్తే భక్తులకు ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తుందో, ఏ నామస్మరణ చేస్తే దైవ సాక్షాత్కారం ఇస్తుందో అటువంటి నామాన్ని సాయినాథుడు మహల్సాపతి నోటి వెంట పలికించి మనందరి చేత పలికిస్తున్నవాడు సాయినాథుడే. అంటే ఈ పేరును చూసినప్పుడు కూడా బాబాగారు ముస్లిం అని ఎక్కడా లేదు కదా, మరి ఆయన హిందువే కదా, మరి ముస్లిం అనే భావం ఎందుకు వస్తుంది? సరే, ఓకే. అటువంటప్పుడు మరి ఎలా వచ్చారు బాబాగారు మసీదులోకి అనేది కూడా తెలుసుకోవాలి ఇప్పుడు మనం. మహల్సాపతి ఆవో సాయి అన్నారు కదా, రండి సాయి అన్నారు. బాబాగారు అక్కడ ఖండోబాలయం వచ్చి ఖండోబాని పూజించి ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళారైనా మసీదుకి వెళ్ళలేదు. తను ఎక్కడైతే పదహారు సంవత్సరాల బాలుడిగా ప్రకటమయ్యారో ఆ వేప చెట్టు కిందే మళ్ళీ ఉన్నారు. ఆ వేప చెట్టు నుంచే మళ్ళీ తన అవతార కార్యక్రమాన్ని కొనసాగించారు సాయినాథుడు వేప చెట్టు కిందే. ఒక కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక రోజున భయంకరమైన వర్షం కురిసింది షిరిడీలో.
వర్షం వెలిసిపోయిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత బయటకు వచ్చి బాబాగారు ఎలా ఉన్నారనే వేప చెట్టు కింద చూస్తే వర్షంలో పూర్తిగా తడిసిపోయి ధ్యాన స్థితిలో ఉన్నారు. అప్పుడు బాబా గారిని ధ్యాన స్థితిలోంచి బయటకు వచ్చిన తర్వాత భక్తులంతా, బాబా మేము మా ఇండ్లలో సుఖంగా సంతోషంగా ఉన్నాము, మీరు మాత్రం మమ్మల్ని కాపాడి మన మమ్మల్ని అనుగ్రహిస్తున్న మీరు మాత్రం ఈ వేప చెట్టు కింద వర్షానికి తడుస్తూ ఎండకు ఎండుతూ ఉండటం మాకు చాలా బాధాకరంగా ఉంది. మీకు కూడా ఒక నివాసమైనటువంటి స్థలం కావాలి, మీకు కూడా ఒక ఇల్లు కావాలి, మీరు ఉండటానికి ఒక నివాస స్థలం కావాలి అని అప్పటికప్పుడు నిర్ణయించుకున్నారు ఆ ఊరి భక్తులంతా కలిసి. అయితే అప్పుడు షిరిడి అంతా చిన్న కుగ్రామం, చిన్న మారుమూల కుగ్రామం. అయితే అక్కడ ఉన్నటువంటి కుటుంబాలని పేద కుటుంబాలు, వారు ఉండటానికే సరైనటువంటి గృహాలు నిర్మించుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళంతా. మరి బాబా గారికి ఒక నివాస స్థలం ఏర్పాటు చేయాలంటే, అప్పటికప్పుడు ఏర్పాటు చేయాలంటే వారి దగ్గర ఐశ్వర్యము ధనము లేదు. వారికి కనిపించింది ఏంటంటే పాడుబడిన మసీదు. ముస్లిం భక్తులు ఎవరు కూడా ప్రార్థన చేయటానికి ఆ మసీదును వాడటం లేదు, పాడుపడింది. ఎవరు ఉండడానికి నివాస యోగ్యమైనటువంటి మసీదు అది, భవనం కాదు. పైనుంచి వర్షం కురుస్తూ ఉంటుంది, ఎండ తగులుతూ ఉంటుంది, పాడుపడిపోయింది. అటువంటి మసీదును మసీదులో ఉండమని బాబా గారిని ప్రార్థన చేశారు, అడిగారు. నేను మసీదులోకి రానని చెప్పారట. ఎందుకంటే మసీదులోకి వస్తే ముస్లిం అనే ముద్ర వేస్తారు నాకు అనే భావంతో బాబా గారు వద్దని చెప్పుంటారు. ఆయన అంతే అప్పటికే ఆయన గ్రహించుంటారు. కానీ భక్తులంతా పట్టుబట్టి బాబా గారిని పాడుబడిన మసీదులో తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టిన వారు మన భక్తులే, మన హిందువులే. ఆ ముస్లిం సోదరులు కూడా ఆయన ఉండటానికి అంగీకరించారు ఆ మసీదులో, పాడుబడిన మసీదులో. ఎందుకంటే ఆయన ప్రార్థన చేయటానికి ప్రార్థనా మందిరంగా ఉపయోగించట్లేదు కాబట్టి. వెంటనే ఆ మస్ పాడుబడిన మసీదుకు మరమ్మతులు చేసి బాబా గారిని అక్కడ కూర్చోబెట్టారు. వెంటనే ఆ మసీదు కాస్త దానికి నామకరణం ఏం చేశారు? ద్వారకామాయి అని పేరు పెట్టిన వారు సాయినాథుడు. మనమెవరూ పెట్టలేదు. ఆ మసీదుకు, పాడుబడిన మసీదుకి మరమ్మతులు చేసి బాబా గారిని ఆ మసీదులో కూర్చోబెట్టిన తర్వాత ఆ మసీదుకు పేరు పెట్టింది బాబా గారే, ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఈ ద్వారకామాయి అనే పేరు హైందవ సంప్రదాయంలో ప్రముఖమైనటువంటి పేరు. అది ఒక విశిష్టత కలిగినటువంటి పేరు ద్వారకామాయి అంటే. అటువంటి పేరును బాబా గారు పెట్టారు. అక్కడ ఇంకా ఏం చేశారు? నిరంతరము దుని వెలిగించారు. అగ్నిగుండము, అగ్నిహోమం. అగ్నిహోమం ఎవరు చేస్తారు? హిందువులే చేస్తారు. మన యజ్ఞ యజ్ఞాలు యాగాలు చేసేటప్పుడు మనం యజ్ఞం చేయాలంటే అగ్నిగుండం ఉండాలి, హోమం ఉండాలి కదా, హోమగుండం ఉండాలి కదా. నిరంతరము హోమాన్ని వెలిగించిన వారు సాయినాథుడు. అది హైందవ సంప్రదాయమే. అక్కడ ద్వారకామాయిలో తులసికోటని ఈశాన్య మూలలో పెట్టారు, బాబాగారు పెట్టారు, స్వయంగా పెట్టారు. తులసికోటకి హిందూ సంప్రదాయంలో ఎంత ప్రాముఖ్యత విలువ ఉన్నదో మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా.
అక్కడ గంటలు పెట్టారు. ప్రతిరోజు పూజ నైవేద్యాలన్నీ హైందవ సంప్రదాయం ప్రకారంగా నిర్వర్తించారు. హారతులు హిందూ సంప్రదాయం ప్రకారంగా నిర్వర్తించారు. మరి అప్పుడు ఆయన ముస్లిం ఎలా అవుతాడు? ఆయన ప్రకటమైన ప్రదేశము ముస్లిం ప్ర హైందవ సంప్రదాయమే. ఆయన నామకరణము హైందవ సంప్రదాయమే. ఆయన అగ్ని నిరంతరము దుని వెలిగించిందే హిందూ సంప్రదాయమే. మరి ముస్లిం అని ఎట్లా చెప్తారు? అల్లా అచ్చా కరేగా. మరి ఇంకొకటి అల్లా అచ్చా కరేగా, దాని అర్థం ఎవరైనా భక్తులు తనను తనను తన పాద నమస్కారం చేసినప్పుడు అల్లా అచ్చా కరేగా అని దీవించేవారు. అల్లా అచ్చా కరేగా అంటే అల్లా అంటే భగవంతుడు, అచ్చా కరేగా అంటే నీకు భగవంతుడు మేలు చేస్తాడు అని దాని అర్థం. అది ఏ ఏ భావం తీసుకుంటే ఆ భావాన్ని ఇస్తుంది. అది మీరు ముస్లిం అనే భావంతో ముస్లిం పదం అనుకుంటే ముస్లిం పదము, హిందువులంతా అల్లా అచ్చా కరేగా అంటే భగవంతుడు నీకు మేలు చేస్తాడనే అర్థాన్ని తీసుకుంటే అదే అర్థం వస్తుంది. అల్లా మాలిక్, అల్లా మాలిక్ అంటే అల్లా అంటే భగవంతుడు, మాలిక్ అంటే యజమాని, భగవంతుడు యజమాని. భగవంతుడు దేనికి యజమాని? ఈ సకల సరాసర సృష్టికి ఆ యజమాని ఎవరు? భగవంతుడే. అల్లా మాలిక్ అనేవారు. అదే సాయినాథుడు చెప్పిన పదం. ఈ పదంలో భావం కూడా ఎవరు ఏ భావంతో చూస్తే ఆ భావం ఆ అర్థం వస్తుంది. అందుకని బాబాగారి తత్వం అంతా ఏంటంటే యద్భావం తద్భవతి, ఎవరు ఏ భావంతో చూస్తే ఆ భావమే గోచరిస్తుంది. ఆయన ముస్లిం అనుకుంటే ముస్లింగా కనిపిస్తాడు, హిందూ అనుకుంటే హిందువుగా కనిపిస్తారు. ఆయన రాముడు అనుకుంటే రామ రాముడు రామభక్తులు ఎవరైనా వస్తే ఆయనకు నమస్కరిస్తే శ్రీరాముడు రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహించేవారు. కృష్ణ పరమాత్మ రూపంలో వస్తే రా రాధా కృష్ణ భక్తురాలు వచ్చి బాబాగారు నమస్కరించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపంలో దర్శనమించి అనుగ్రహించిన వారు సాయినాథుడు. మహల్సాపతి కొడుకు హనుమంతుడు భక్తుడు కాబట్టి హనుమంతుడు రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహించిన వారు సాయినాథుడు. గణపతి భక్తులు వస్తే గణపతి విఘ్నేశ్వరుడు రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహించిన వాడు సాయినాథుడు. ఎవరు ఏ భగవంతుడిని అయితే ఆరాధిస్తారో వారు ఆ రూపంతో ఆ భావంతో వచ్చినప్పుడు, భక్తి భావంతో వచ్చినప్పుడు వారి ఇష్ట దైవ రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహించారు సాయినాథుడు. అందువల్ల హిందూ భక్తులందరూ ఏమనుకునేవారంటే సకల దేవతా స్వరూపము, సకల సాధు స్వరూపము. ఎవరైతే ఏ గురువునైతే ఆరాధిస్తారో ఆ గురు రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహించారు. అంటే దేవతా రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహించారు. ఎవరైనా గురువును ఆశ్రయిస్తే ఆ గురు రూపంలోనూ దర్శనమిచ్చి అనుగ్రహించారు. అందుకనే సకల దేవతా స్వరూపము, సకల సాధు స్వరూపం అని భక్తుల యొక్క నమ్మకము, విశ్వాసము. అదే గురు సంప్రదాయం అనుకుంటే దత్తాత్రేయ అవతార పరంపరలోనే ఐదో అవతారమే షిరిడి సాయినాథుడని భక్తుల నమ్మకము, విశ్వాసం.
అంటే ఇప్పుడు బాబా గారు ఎవరంటే ముస్లిం అంటే మీరు ముస్లిం అనే భావంతో ఆయన ద్వేషభావంతో చూస్తే ఆయన ముస్లింగా కనిపిస్తారు. మీరు భక్తి భావంతోనూ నమ్మకంతోనూ విశ్వాసంతో చూస్తే ఆయన దైవంగా మీ ఇష్ట దైవ రూపంలోనే దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. బాబా గారిని మీరు తెలుసుకోవాలి అనే భావం కనుక మీరు ఉంటే మీకుంటే ఎవరైతే బాబా గారిని ద్వేషిస్తున్నారో, ఆయన ముస్లిం అనే ద్వేషభావంతో ఎవరైతే విమర్శిస్తున్నారో, మీరందరికీ నేను చేసే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, రిక్వెస్ట్ మాత్రమే, బాబా చరిత్రను సప్తాహ పారాయణం వారం రోజులు ఖచ్చితంగా పారాయణం చేయండి. రోజు ప్రతిరోజు నాలుగు హారతలు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు షిరిడి వెళ్ళండి. ఆ వెళ్ళిన తర్వాత మీకు ఖచ్చితంగా బాబా గారు మాకు ఒక గొప్ప అనుభవాన్ని, అనుభూతిని ప్రసాదిస్తారు. అప్పుడు ఆయన హిందువా ముస్లిం అని తెలుసుకుని అప్పుడు సమాజానికి చెప్పండి. అంతేగాని ఏమీ తెలుసుకోకుండా ఆయన రూపాన్ని చూసి ఆయన మా ఉన్నటువంటిది మసీదులో ఉన్నారు కాబట్టి ఆయన ముస్లిం అనే భావంతో ప్రచారం చేయకండి. మీ నమ్మకాన్ని మీతోనే ఉంచుకోండి, తప్పేం లేదు. విమర్శించిన వారిని మనము ద్వేషించము, ప్రేమించిన వారిని ప్రేమించము. బాబాగారు మనకు చెప్పిందండి ఏంటంటే ప్రేమ, ప్రేమ అందరి మీద సమభావంతో ఉండు, ఎవరిని ద్వేషించకు, అందరినీ ప్రేమించు. బాబాగారిని ద్వేషించిన వారిని ప్రేమించు, బాబాగారిని కొలిచేవారిని ప్రేమించు. అదే సాయి అందరు తన భక్తులందరికీ బోధన చేసినటువంటి తత్వము. ఇంకా బాబాగారు ekkiralabharadvaj మాస్టర్ గారు రచించినటువంటి లీలామృతం గ్రంథం చదవండి. ఎవరైనా హిందువులను మతం మార్పిడి చేస్తే బాబాగారు ఏం చేశారో ఎక్కడ పూజ్యశ్రీ ekkiralabharadvaj మాస్టర్ గారు రచించిన గ్రంథంలో ఉంటుంది. ఆ విషయాన్ని కూడా ఆ విషయం కూడా మీరు చదవండి, తెలుస్తుంది అప్పుడు. అంటే అప్పుడు హిందూ మతానికి ఆయన పరిరక్షకుడుగా ఉన్నాడా, హిందూ ద్వేషిగా బాబాగారు ఉన్నారా మీకే తెలుస్తుంది లీలామృతం చదివితే. అటువంటి గొప్ప అవతారము షిరిడి సాయినాథుడు. భగవంతుడికి రూపము నామము లేదు కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి సకల మానవ జాతిని అనుగ్రహించడానికి ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో అవతరిస్తూ ఉంటారు. అది సాధు స్వరూపం కావచ్చు, శ్రీరాముని యొక్క అవతారం కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ అవతారం కావచ్చు, దత్తాత్రేయుడు కావచ్చు, ఏ అవతారమైనా కావచ్చు. ఇప్పుడు సాయినాథుడు మరి ఎవరు అంటే మీ ఇష్టం, యద్భావం తద్భవతి. ఆయన భగవంతుడు ఈ ఫకీరు రూపంలో వచ్చి ఉండొచ్చు. అదే సద్గురు సాయినాథుడు. మరిన్ని విశ్లేషణలతో మీ sr nine TV Telugu.